ప్రభుత్వం కూలగొడితే మాకు సంబంధం లేదు అని చెప్పి ఇది పదే పదే మాట్లాడుతూ ఉన్న ప్రతిపక్షాలు ఇవాళ పదే పదే కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిజంగా ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అంటే అందులో వారికి వారికే ఒక ఐక్యత లేకపోవడము, అందులో వారికి వారికే చిచ్చు పెట్టుకోవడము. మొన్న పీసీసీ కోసం చూసినాం, పోర్ల మానున్నాడు పోర్ల మానున్నాడు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. పీసీసీ పదవి కోసం పొంగులేటి ఉన్నాడు, పీసీసీ పదవి కావాలని చెప్పి జగ్గారెడ్డి ఉన్నాడు, పీసీసీ పదవి కావాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అందరు ఉన్నారు. అందరూ మేమే పీసీసీ కావాలనుకుంటారు తప్ప ఒక ఐక్యతతోని మనల్ని ఒక నిలబెట్టాలి అని చెప్పి ఉండదు. బయటికి చెప్పినా లోపల మాత్రం ఎవరి వర్గం వారికే ఉంటుంది. ఇటు టీడీపీ వర్గం ఒకటి ఉంటే, ఇటు కాంగ్రెస్ వర్గం ఒకటి ఉంటే, ఇంకోటి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వర్గం ఇంకోటి ఉంటుంది. సో ఈ మూడింటికి మూడు పడక మొన్న నిజంగా మాజీ ముఖ్యమంత్రి kcr చెప్పినట్టు 30 మంది ఎమ్మెల్యేలు మా వాళ్ళతో టచ్లో ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అది నాతోనైతే మా దగ్గర రాలేదని చెప్పి kcr క్లియర్గా చెప్పడం జరిగింది. సో మా పార్టీ నాయకులతోని మేము వచ్చే అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడిన నేపథ్యం మాకుంది అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి kcr కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు బీజేపీ నాయకులు కూడా ఆ ప్రభుత్వం కూలిపోతే మాకు సంబంధం లేదు, వాళ్ళతో వాళ్ళే అని చెప్పి చెప్తాను. ఒక ప్రభుత్వం ఏర్పడింది, ప్రజలు మిమ్మల్ని సరే మంచో చెడుకో 6 పథకాల కోసం సరే మీరు పెట్టిన పథకాలు నెరవేరుస్తారని చెప్పి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ మనం ఈ పని దిశగా నడవాలి, మనం ఒక ఐక్యతగా పోవాలి, 5 ఏళ్లలో మనం చేసిన అభివృద్ధిని చూపించుకొని మళ్ళీ 5-10 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చే దిశగా నడవాలని చెప్పి ఏ ఒక్క నాయకుడిని లేదు. కేవలం సీట్ల కోసము నేను సీఎం ఉండాలి, నేను సీఎం ఉండాలి, నేను నాకు ఈ పదవి కావాలి, నాకు ఈ పదవి కావాలి, వాడు వాళ్ళకెళ్ళి వచ్చిన ఇళ్ళకి రావద్దు, ఇళ్ళకెళ్ళి వచ్చిన ఇళ్ళకి రావద్దు. సో ఇవే కుమ్ములాటలు జరుగుతూ ఉంటాయి, ఇవే కుమ్ములాటలు జరుగుతూ ఉంటాయి. నిజంగా మరి చూద్దాం ఈ పార్లమెంటు రిజల్ట్స్ తర్వాత 4 తారీఖు తర్వాత ఏం జరగబోతా ఉంది. నిజంగా ఇవాళ ప్రతిపక్షాలు చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందా, లేకపోతే మనకు సీఎం మారుతాడా, కొత్త సీఎం నియమించుకుంటారా, లేకపోతే ఆ మంత్రివర్గంలో కుమ్ములాటలు జరుగుతూ ఉన్నాయా ఏందనేది మనకి పార్లమెంట్ ఎన్నికలు తెలియబోతోంది. ఎందుకు పార్లమెంట్ ఎన్నికలు అంటే రెఫరెండం అని మన ముఖ్యమంత్రి revanth reddy చెప్పిండు. ఈ పార్లమెంట్ ఎన్నికలు నాకు రెఫరెండం, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేంత వరకు నేనే పీసీసీగా ఉంటా అని చెప్పి బహిరంగంగా చెప్పిన నేపథ్యం మనకు కనిపించింది. అంటే ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నిజంగానే కాంగ్రెస్ పార్టీ అనుకున్న సీట్లు రాకపోతే రేవంత్ రెడ్డిని దించే దిశగా కాంగ్రెస్ పార్టీలు నడుస్తున్నారా అని చెప్పి కొన్ని రాజకీయ కోణంలో చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. చూద్దాం జూన్ 4 తర్వాత ఏం జరగబోతా ఉంది telangana రాష్ట్రంలో అనేది. అటు ఇదొకటైతే అంశం మీద హైలైట్ చేయడం జరిగింది.